ఓం తత్సత్. భక్తులందరికీ విజ్ఞప్తి, భగవన్నామమైనటువంటి ఓంకారాన్ని అందరూ దీర్ఘంగా ఉచ్చరించవలసిందిగా మనవి. ఓ ఓ ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. మద్గురు పరంపరకు ప్రణమిలుతూ జగద్గురు శ్రీ రామానుజ రామానుజ స్వాముల వారికి హృత్పూర్వక సాష్టాంగ నమస్కారములు సమర్పించుకుంటూ, అదేవిధంగా ఆ గురు పరంపరలో వచ్చినటువంటి జీరి స్వాములందరికీ పాద నమస్కారములు సమర్పించుకుంటూ, మనకి ఇటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని కలిగించినటువంటి పూజ్యపాదులు అష్టాక్షరి సంపత్ కుమార జీరి స్వాముల వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, కారణేన వినా కార్యము నోదేతి, కారణము లేకుండా కార్యము జరగదు. ఇప్పుడు ఎంత అద్భుతమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది అంటే దీనికి ఒక కారణం ఉంది. ఏమిటి దీనికి కారణము?
రాఘవాచార్యుల వారి యొక్క, రఘునాథాచార్యుల వారి యొక్క వందవ జన్మదిన కార్యక్రమం అన్నమాట. ఇప్పుడు ఈ కార్యక్రమం చూస్తూ ఉంటేనే వారి యొక్క గొప్పతనం ఎట్లాగుంది అనేది మనకు ప్రత్యక్షంగా తెలుస్తుంది. ఇటువంటి ఇది ఒక బ్రహ్మ సభ లాంటిది. ఆరు రోజుల నుండి శ్రీమద్ రామాయణము యజ్ఞము, అదేవిధంగా పారాయణము, ఈ రెండు కార్యక్రమాలు కూడా ఆరు రోజుల నుండి నిరంతరం కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో సుమారు మన తెలుగు రాష్ట్రాల్లో ప్రధానమైనటువంటి జీయర్ స్వాములు, అదేవిధంగా వేద పండితులు, వేదాంత పండితులు, ఋత్విక్కులు అనేక మంది ఇటువంటి సభలు ఎక్కడ మనం ఎక్కువగా చూసుండము. అటువంటి అద్భుతమైనటువంటి సభలో మనం పాల్గొనడం అనేటువంటిది కూడా మన జన్మసుకృతంగా మనం భావించాలి. రామాయణం ఎందుకంటే అనేక మంది మహాత్ములు అదేవిధంగా పండితులు ఉన్నారు. సమయమైనటువంటి చాలా అమూల్యమైనటువంటిది. రామాయణంలో రామాయణం అంతా కూడా ఏం చెప్తుంది అని అంటే, యాంతి న్యాయ ప్రవృత్తస్య తిర్యంచోపి సహాయతాం అపంథానం తు గచ్చంతు సోదరోపి విముంచతి. రామాయణం యొక్క సారం అంతా కూడా వాల్మీకి మహర్షి ఒక శ్లోకంతో చెప్తూ ఉన్నారు. ఈ ఆంతిన్యాయ ప్రవృత్తస్య అంటే న్యాయమైనటువంటి, ధర్మమైనటువంటి, సత్యమైనటువంటి మా సత్యమైనటువంటి మార్గంలో ఎవరైతే నడుచుకుంటారో అటువంటి వారికి తిర్యంచోపి సహాయతాం. తిర్యంకులంటే అడ్డగా వెన్నుపూసున్నటువంటి జీవులు. మనిషి ఒక్కడికే తిన్నగా వెన్నుపూస ఉంటుంది, తక్కిన జీవులన్నిటికీ కూడా వెన్నుపూస అడ్డగా ఉంటుంది. పశువు ఉందనుకోండి, దానికి వెన్నుపూస ఎట్లా ఉంటుంది? అడ్డ ఉండ పక్షికి అన్ని జీవులకి అడ్డగా ఉంటుంది. తిన్నగా ఉండేటటువంటి వెన్నుపూస తిన్నగా ఉండేటటువంటి జీవి ఎవరయ్యా అంటే ఒక మానవుడే. ఎవరైతే న్యాయమైనటువంటి, ధర్మమైనటువంటి, సత్యమైనటువంటి మార్గంలో నడుచుకుంటారో అటువంటి వారికి తిర్యంచోపి అంటే వెనుపూస అడ్డగా ఉన్నటువంటి జీవులు అంటే పశువులు, పక్షులు మొదలైనటువంటివి కూడా సహాయం చేస్తాయి. అపంతానం తు గచ్చంతు, అధర్మమైనటువంటి, అన్యాయమైనటువంటి, అక్రమమైనటువంటి మార్గంలో ఎవరైతే నడుచుకుంటారో అటువంటి వారిని సోదరోపి విముంచతే, తన సొంత అన్నదమ్ములే వారిని విడిచిపెడతారు అని దాని యొక్క అర్థము. అయితే అట్లాగే ఎక్కడైనా జరిగిందయ్యా అంటే రామాయణంలోనే జరిగింది. శ్రీరామచంద్రుడు న్యాయమైనటువంటి, ధర్మమైనటువంటి, సత్యమైనటువంటి మార్గంలో నడుచుకున్నాడు కాబట్టే పశు రూపమైనటువంటి వానర రూపమైనటువంటి ఆంజనేయ స్వామి మొదలైనటువంటి వానరులు, అదేవిధంగా పక్షులు, అదేవిధంగా ఉడతలు కూడా సహాయం చేసి వారధి కట్టి రావణుతో యుద్ధం చేసి సీతాదేవిని తీసుకొచ్చాయన్నమాట. అదే రామాయణంలో అపంతానంతు గచ్చంతు, అధర్మమైనటువంటి మార్గంలో నడుచుకున్నారు ఎవరు? రావణాసురుడు. ఎందుకు అధర్మమైనటువంటి మార్గము? నా పరదారాన్ గచ్చేత్, మనకి వేదం చెప్తుంది ఇతర స్త్రీలను కోరకూడదు అని. అటువంటిది ఇతర స్త్రీలైనటువంటి శ్రీ సీతాదేవిని కోరాడు. కోరడం వలన సోదరోపి విముంచతి, తన సొంత అన్నదమ్ముడైనటువంటి విభీషణుడే ఆయన యొక్క చావుకు కారణమైనాడు అనమాట. ఎందుకు రామాయణం అంతా మీ అందరికీ తెలుసు. రామాయణం యుద్ధం జరుగుతుంటుంది. యుద్ధం జరిగే సమయంలో చివరిలో శ్రీరామునికి రావణాసురుడికి యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగేటప్పుడు రావణాసురుడు బాణాలను ప్రయోగిస్తే, శ్రీరామచంద్రుడు బాణాలను ప్రయోగిస్తే రావణాసురుడి యొక్క శిరస్సులు కింద పడిపోతాయి. పడి మళ్ళీ వచ్చి మొలుస్తాయి. అట్లాగా ఎన్నిసార్లు కొట్టినా సరే ఆయన శిరస్సులు పడిపోవడం, మళ్ళీ వచ్చి మొలవడము. ఈ విధంగా రామునికే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఈ రావణాసురుడిని సంహరించడం అనేది సాధ్యం కాదనుకుంటాడు. అప్పుడు విభీషణుణ్ణి అడుగుతాడనమాట. ఎందుకు అడుగుతాడు విభీషణుని? విభీషణుడు అప్పుడే ఉన్నాడు, చెప్పొచ్చు కదా అంటే వాళ్ళ తల్లి ఒక మాట చెప్పింది. ఏమిటి అంటే, అడిగితే చెప్పు, అడగకపోతే చెప్పకు అంటే. అందుకనే మన ఇంట్లో విషయాలు కూడా ఎవరికి చెప్పకూడదు. ఇంటి గుట్టు లంకకు చేట అన్నారు. కాబట్టి ఇంట్లో విషయాలు చెప్పినట్లయితే అది ఏమవుతుంది అని అంటే మన ఇంటికే చేటు తప్ప విన్నటువంటి వాళ్ళకి చేటు కాదు. అందుకని తల్లి చెప్పింది కాబట్టి ఆయన చెప్పలేదు. ఎప్పుడైతే శ్రీరామచంద్రుడు అడిగాడో అప్పుడు చెప్తాడనమాట. ఆయనకి పొట్టలో అమృత భాండం ఉందయ్యా, ఆ అమృత భాండం చేత ఆ శిరస్సులు మొలుస్తూ ఉన్నాయి, నువ్వు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించి ఆ పొట్టను కానీ చీల్చినట్లయితే చనిపోతాడని చెప్తే అప్పుడు ఆ విధంగా జరిగితే అప్పుడు రావణాసురుడు చనిపోయాడు అనమాట. అందు గురించి మనకు రామాయణం ఏం చెప్తుందయ్యా అంటే మనం అందరం కూడా సామాన్యంగా న్యాయంగా ధర్మంగా నీతిగా జీవించడం జీవించాలి. అధర్మంగా అన్యాయంగా అక్రమంగా జీవించకూడదు. జీవించినట్లయితే రావణాసురుడి పరిస్థితి వస్తుంది. ధర్మంగా న్యాయంగా జీవించినట్లయితే శ్రీరామచంద్రుని యొక్క శక్తి శ్రీరామచంద్రుడికి ఏ విధంగా అయితే ఔన్నత్యం కలిగిందో అటువంటి శక్తి వస్తుందని రామాయణం చెప్పింది. ఇప్పుడు మనకు సమయం లేదు. ఈ సమయం ఇచ్చి ఈ సమయం ఇవ్వడం కూడా, ఇందులో నేను పాల్గొనడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇందులోనే కాదు, జీరు స్వామి వారికి నేనంటే చాలా ప్రీతి. నన్ను నేను ఈ నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఆ క్షేత్రయాత్రలో కూడా కేరళ వెళ్ళాను, బృందావనం వెళ్ళాను, పండరీపురం వెళ్ళాను, అనేక క్షేత్రాల్లో నేను పాల్గొని ఈ కార్యక్రమాలన్నీ కూడా పాల్గొనడం అనేటువంటిది జరుగుతుంది. ఆ విధంగా వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా ఇంతవరకు మనకు అమూల్యమైనటువంటి సందేశాలు అందించినటువంటి జీరి స్వాముల యొక్క జీరి స్వాముల వారి అందరి యొక్క ఆశీర్వాదాలు, ఇక పండితులందరి యొక్క ఆశీర్వాదాలు మనందరికీ కలుగుగాక. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.